హలో అండి, నమస్తే. Welcome to Vanaja Vlogs. కొద్దిమంది పిల్లలైనా పెద్దలైనా క్యాబేజ్ అంటే ఇష్టపడ చూడండి, వారి కోసమే ఈ వీడియో.
చూస్
అయినా సరే క్యాబేజీకి అలవాటు పడాల్సిందే, అంత బాగుంటుంది చూడండి రెసిపీ. క్యాబేజీ ఆరోగ్యానికి చాలా మంచిది, సో తప్పకుండా ట్రై చేయండి. ముందు స్టవ్ పై మందపాటి బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న క్యాబేజీ, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసి మూత పెట్టి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద క్యాబేజీ మిరపకాయ కొంచెం మెత్తబడిన తర్వాత కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు యాడ్ చేసుకొని 2 టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. నేను చేసేది ఇక్కడ క్యాబేజీ రోటి పచ్చడి, సో ఉప్పు కారం నిండుగా ఉండేటట్టే చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కింద మీద కలిపేసి పచ్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక 2 రెమ్మలు వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి కలిపేసుకోవాలి. క్యాబేజీ ఒక రకమైన పచ్చివాసన వస్తుందనే కదా చాలామంది ఇష్టపడరు. అలా రాకుండా ఉండడానికే ఈ చిన్న చిట్కా. సో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అసలు స్మెల్ అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి ముక్క మెత్తబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉడికించుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత రోలు ఉంటే రోట్లో, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రోట్లోనే వేసి చేస్తున్నాను చూడండి. కొంచెం ఓపికతో రోట్లో వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరీ స్మూత్ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగానైతే నిదానంగా నూరుకోవాలి. కొంచెం అటు ఇటు పోతే స్పూన్తో సెట్ చేసుకుంటూ అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా మెత్తగా అయ్యేటట్టు నూరుకోవాలి. ఇప్పుడు కొంచెం టేస్ట్ అనేది చూసుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం చెప్పే వరకు కూడా ఎవరికి తెలియదండి ఇది క్యాబేజీ పచ్చడని. అంత బాగుంటుంది. అన్నంలోకైనా రోటీలోకైనా మార్నింగ్ దోశలోకైనా ఏ విధంగానైనా తినేయొచ్చు.
మా
ఇంక ఇక్కడ మనది రోట్లో వేసి నూరుకున్న పచ్చడి కాబట్టి టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా రోట్లో నుంచి వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని తాలింపు కోసం స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకొని, పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే 5-6 ఎండుమిర్చి కట్ చేసి వేసుకొని, అలాగే తరిగిన వెల్లుల్లి, పసుపు, కరివేపాకు వేసుకొని ఇలా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు ఆయిల్ మొత్తం పచ్చడి గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఆయిల్ కలిపేసి ఫ్లేవర్ ఏం బయటికి వెళ్ళకుండా ఆయిల్ మొత్తం పచ్చడి అబ్జర్వ్ చేసుకునే వరకు మూత పెట్టుకోవాలి. తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. సో అంతే అండి, చాలా రుచిగా ఉండే మన క్యాబేజీ రోటి పచ్చడి అయితే తయారైంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి.
వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Thank you for watching. Bye అండి.